ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చూడండి, విశ్వాసంతో ఒకదాన్ని పొందడం అనేది ఒక విషయం, దాన్ని మీ అనుభవంలో చూడడం అనేది వేరొక విషయం. లీగల్గా దాన్ని పొందడం అనేది ఒకటైతే నేను అలానే అంటాను. లీగల్గా మనమైన ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందుకంటే క్రీస్తు మరణించాడు, ఆయన రక్తం చిందించబడింది, ఆయన రక్తంతో కొత్త నిబంధన సీల్ చేయబడింది. తిరిగి జన్మించిన ఒక విశ్వాసిగా మనం ఆయనతో సహవారసులం, మనకు ఒక స్వాస్థ్యం ఉంది. లీగల్గా అది మనది. అది మనదైతే దాన్ని పొందుకోవడం అనేది ప్రజలకు కొన్నిసార్లు ఒక సమస్యగా అవుతుంది. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులు బంధకం నుండి బయటకు వచ్చారు. ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. అది పాపానికి బానిసగా ఉండడం లాంటిదే. దేవుడు వారిని విడిపించడానికి రక్షకుణ్ణి పంపాడు, మోషేని. మనకు రక్షకుణ్ణి పంపాడు, యేసుక్రీస్తుని. మనం పాపానికి బానిసలుగా ఉండి బయటకు వచ్చాం. వాళ్ళు ఫరోకి బానిసలుగా ఉండి బయటకు వచ్చారు. తరువాత వాగ్దత్త భూమి అనే చోటికి వచ్చారు. మనం పాపం అనే బంధకం నుంచి బయటకు వచ్చి దేవుని వాగ్దానాలను గురించి వింటున్నాము. అయితే ఇశ్రాయేలీలు బైబిల్లో చెప్పబడే అరణ్యం నుంచి వెళ్ళవలసి వచ్చింది. అసలైతే అది చెప్పాలంటే 11 రోజుల ప్రయాణం ఒక కాకి ఎగిరి తిన్నగా అరణ్యాన్ని దాటడానికి పట్టినట్లు. ఏదేమైనా వారికి మాత్రం 40 సంవత్సరాలు దుఃఖభరితమైన బాధాకరమైన ఏళ్లు పట్టాయి చివరిగా అక్కడికి చేరడానికి. చాలామంది చెప్పాలంటే చేరలేదు. బయటకు వచ్చిన ఎన్నో మిలియన్ల మందిలో దాదాపు 1.5 మిలియన్ల బహుశా పిల్లలతో కొంతమందే వాగ్దత్త భూమిలోనికి ప్రవేశించారు. యెహోషువ, కాలేబు, ఇంకా కొంతమంది చిన్నపిల్లలు, బాధ్యతలోనికి రానివారు వారితో విసిగిపోయి చివరికి ఇలా అనేలా అయ్యాడు, మీరు వాగ్దత్త భూమిలోనికి ప్రవేశించలేరు. మనం వారి కథను చూస్తే మన తల్లి విదిలించుకుని ఇలా అనుకుంటాం, ఎంత మూగా మూగా మూగవారు అని. అది కేవలం 11 రోజుల ప్రయాణమైతే వారికి ఎందుకు 40 దీర్ఘ సంవత్సరాలు పట్టింది? అయితే మనం ఈరోజు మేల్కొని రోజాలను వాసన చూసి గుర్తించాలి. ఏమనంటే మనలో చాలామంది అదే పర్వతాల చుట్టూ మళ్ళీ మళ్ళీ చాలా కాలంగా తిరుగుతున్నారని. ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం దాని నుంచి వెళ్ళి త్వరగా వాగ్దత్త భూమి వైపుకు వెళ్ళే సమయం అయ్యింది. కనుక వాళ్ళ సమస్య వారి శత్రువులు అనుకున్నారు. అంటే వారి హిత్తీయులు, హివ్వీలు, పెరిజ్జీలు, కనానీయులు అని. అలాగే మనకు మన బ్రాండ్ హిత్తీయులు ఉంటారు. అది చెడు భర్త అయిన హిత్తీయుడు, చిరచెరలాడే పక్కింటి హిత్తీయుడు, రోగమనే హిత్తీయుడు, బీదరికి పిత్తీయుడు, గతంలోని చెడు హిత్తీయుడు. మనందరికీ మన సొంత హిత్తీయులు ఉంటారు. వాళ్లే మన సమస్య అని అనుకుంటాం. సాతాన్ హిత్తీయుడు, అది సాతానే. నన్ను ఒంటరిగా వదిలేస్తే ఒకవేళ ఇది లేక అది లేదా మరింకొకటి ఏదో అయితే, నేను ఈ అధ్యాయాన్ని ఆరంభించినప్పుడు చాలా చాలా ఏళ్ల క్రితం దీన్ని క్షుణ్ణంగా వెతికినప్పుడు తెలుసుకున్నాను, వచనం నుంచి తెలుసుకోవచ్చని, వారి సమస్య శత్రువులు కారు అని. ఎందుకంటే చూడండి, దేవుడు వారి వైపున ఉన్నాడు. దేవుడు మన వైపునుంటే వ్యతిరేకంగా ఎవరుంటారు? ఈ ప్రపంచంలో దేవుడు గాని మన వైపు ఉంటే ఏది మనల్ని ఓడించలేదు. దేవుడు వారి వైపునున్నాడు. వారితో ఇలా అన్నాడు, నేను చేయమని చెప్పింది మీరు చేస్తే మీరు ఈ అరణ్యం నుంచి త్వరగా బయటికి వెళ్ళి నా వాగ్దానాలను ఆనందించగలరు. అయితే వాళ్ళు అలా చేయలేదు. అది వాళ్ళ శత్రువులు కాదు. వాళ్ళెవరు? కనానీలో, పెరిజీలో, హివ్వీలో వారి శత్రువులు కారు, లేదా ఆ దేశంలోని జైంట్స్ కానీ. అది వారి తప్పైన మైండ్ సెట్ మరియు తప్పైన వైఖరే. దేవుడు వారెలా ఆలోచించాలనుకున్నాడో, వారికి అలా ఎలా ఆలోచించాలో తెలియలేదు. ఖచ్చితంగా మీరు మీ బంధకం నుంచి బయటకు మార్గాన్ని, అలాగే స్వతంత్రులు కావడానికి మార్గాన్ని వెతుక్కోగలరు, ఒకవేళ మీరు కానీ దేవుడు ఆలోచించమనే విధానంలో ఆలోచిస్తే. బంధకం గురించి ఆలోచిస్తూ విజయాన్ని పొందడం అసాధ్యం. దుఃఖం, విచారం గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండడం అనేది అసాధ్యం. పాపంలో బందీలై ఉన్నామనుకుని విడుదల కావాలి అనుకుంటే మాత్రం అది అసాధ్యమే. దీనికి గొప్ప ఉదాహరణ రోమా 6వ అధ్యాయంలో ఉంది. రోమా 6వ అధ్యాయం 2వ వచనంలో పౌలన్నాడు, పాపానికై మరణించి పాపంలో ఎలా జీవించగలరు? బైబిల్ చెప్తుంది, క్రీస్తు మరణించినప్పుడు ఆయనలో మనము మరణించాము. ఆయన పాపాన్ని సెలువు మీదకు తీసుకుని వెళ్ళాడు. మనం పాపం విషయంలో మరణించాం, నీతి కొరకు జీవించి ఉన్నాం. దాని అర్థం ఏంటో తెలుసా? మీలోని ఒక భాగం, మీలోని తిరిగి జన్మించిన భాగం, అది పాపంతో ఏమి చేయాలనుకోదు. దానికై అది మరణించింది. అందుకని ఇప్పుడు పాపం చేసినప్పుడు బాధ పెడుతుంది. తిరిగి జన్మించడానికి ముందు పాపం బాధ పెట్టదు, పట్టించుకోం, అదంటే ప్రేమ, ఆనందిస్తాం. అయితే ఒకసారి తిరిగి జన్మిస్తే ఇప్పుడు కొత్త సెట్ సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సౌకర్యంగా పాపం చేయలేము, అది బాధ పెడుతుంది. కనుక మనలోనే ఒక భాగం ఏదో పాపం చేయనివ్వదు. ఏదేమైనా ఇంకా శరీరంలో ఉన్నాం కనుక నూతనీకరించబడిన మైండ్, క్రూరమైన కంట్రోల్లో లేని భావాలు, పిడివాదం కల చిత్తం, దానిపై దేవుడు పరిశుద్ధాత్మ క్రియ చేయవలసి ఉంటుంది. అసలైతే అదే మన అరణ్యం. మన ఆత్మ దేవుని వాక్యం చేత నూతనీకరించబడినంత వరకు అది మన అరణ్యమే. మనం తెలుసుకోవాలి ఎలా మన ఆత్మలోని దేవుణ్ణి ఎలా దానిపై అధికారం చేయనివ్వాలో. ఆయన ఏదో ఆత్మలోని ఈ చిన్న చోట్లో నివసించాలనుకోడు. ఆయన మీ మనసులోకి రావాలంటాడు, మీ భావాల్లోకి, మీ చిత్తంలోకి, మీ ఫైనాన్సెస్లోకి, మీ సంబంధాల్లోకి, ఆనందాల్లోనికి మీ ద్వారా ప్రకాశిస్తూ కనబడాలంటాడు. బ్రైట్గా వెలిగే ప్రకాశంలా ప్రపంచం ఇలా అనేలా అతని వద్ద ఏదో ఉంది, నాకు కావాలి. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి.
రోమా 6:2 చెప్తుంది మనం పాపానికై మరణించామని. అయితే రోమా 6:11 చెప్తుంది అలానే మీరు పాపము విషయమై మృతులుగాను క్రీస్తునందు సజీవులుగాను ఎంచుకోండి. నాకు అది ఇష్టం. ఆ పదం ఎంచుకోండి అనేది మైండ్ యొక్క క్రమం. ఇలానూ అనవచ్చు, ఏమనంటే రోమా 6:2 చెప్తుంది పాపానికై మరణించారని. అయితే 6:11 ఇలా చెప్తుంది పాపము విషయమై మరణించారు అనుకోండి. పాపానికై మరణించారని నమ్మండి. కనుక మనం అందాం నేను పాపానికై మరణించాను. తర్వాత క్రీస్తులో విడుదలైన దాని గురించి పాటలు పాడదాం. అయితే మనకు పాపం అంటే భయం, మనకు అలవాటైపోయింది అంటాం. మనం ఇది, మనం అది, నేను దాన్ని జయించలేను, ఇది కష్టంగా ఉంది, అది జయించలేను. కనుక మనం ఆ అరణ్యపు చోట్లనే బందీలు అవుతాం. మనం దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం ఆలోచించాలి. దానివలన మనం అరణ్యం నుంచి త్వరగా వెళ్ళడానికి సహాయం చేసి దేవుని వాగ్దానాల్లో జీవించేలా చేస్తుంది. దేవుని సహాయంతో మీ ఆలోచనను కంట్రోల్ చేసుకోగలరు. పరిశుద్ధాత్మ నుంచి సహాయం పొందగలరు. మీ ఆలోచనను కంట్రోల్ చేసుకోగలరు. కానీ మీ ఆలోచనల జాబితాను ఖచ్చితంగా తీసుకోనంత వరకు కుదరదు. నేను దాన్ని మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో దాని గురించి ఆలోచించడం లేదు అంటాను. మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళతాడు. మీకు మీ జీవితం నచ్చకపోతే ఇంటికి వెళ్ళి మీతో మీరు మీటింగ్ పెట్టుకోండి. తర్వాత దేని గురించి ఆలోచిస్తున్నారన్న దాని గురించి ఆలోచించండి. ప్రతి ఒక్క దాని మీద నింద వేసే కంటే మీతో మీరు మీటింగ్ పెట్టుకుని ప్రశ్నించుకోండి, కంపు కొట్టే ఆలోచన నుంచి బయటపడే సమయం ఇదేనా అని. ఆమేన్. మీ మైండ్ని సెట్ చేసుకుని దాన్ని సరైన వాటి మీద పెట్టండి. పాపులర్ అయిన రెండు వచనాల్లో బహుశా మనసును గురించి బోధించేప్పుడు మనం యూజ్ చేసేది 2 కొరింథీ 10:4-5. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయి జాలినంత బలం కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చేరపట్టును. కనుక మనకు తెలుసు మన మనసులో ఒక యుద్ధం ఉందని. తప్పైన ఆలోచనలు, వివేచనలు, ఆటంకాలు దేవుని వాక్యంతో అంగీకరించినవి. అప్పుడు బైబిల్ వాటిని కనిపెట్టి పడదోసే బాధ్యతను మనకిస్తుంది. ఇప్పుడు నిజంగా మనగా అది మన బాధ్యత కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మీద ఆనుకోవడం ఆరంభించినప్పుడు మనం చెప్పవలసింది కేవలం ఇదే: దేవా, నేను తప్పు ఆలోచనలు చేసే ప్రతిసారి తెలుసుకునేలా చేయమని అడుగుతున్నాను. ఊరికే కూర్చుని పిచ్చి ఆలోచనలు చేసేలా చేయకుండా చెడు ఆలోచనలు చేసేప్పుడు తెలిసేలా చెయ్యి. కనుక మీరలా ప్రార్థించడం ఆరంభించినప్పుడు మీరే గుర్తిస్తారు, నేను అలా ఆలోచించిన అవసరం లేదు, అలాంటి ఆలోచనలు చేయనవసరం లేదు అని.
నేను అలా ఆలోచించక్కర్లేదు, అది దేవుని వాక్యానికి సరైనవి కావు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా పాటించే స్టూడెంట్గా ఉండి ఆ విధంగా మన మనసులోని దుర్గాలను పడదోయగలము. అందులోని భాగమే మీరు రోజు ఇక్కడ చేస్తున్నారు. మిమ్మల్ని అభినందిస్తున్నాను, ఎందుకంటే శుక్రవారాన్ని మీరు ఎంచుకున్నందుకు. అంటే పార్టీ రోజుని పనిచేసే 5 రోజులు అయిపోయాయి, వారాంతంలో ఎంజాయ్ చేయవచ్చును. మీరు మీ జీతం తీసుకుని మీకు ఎలాంటి మంచి చేయని ఏదో పనిని చేస్తూ గడిపేసి ఉండవచ్చును, లేదా ఇంట్లో మంచం మీదే పడుకుని ఉండవచ్చును, ఎందుకంటే వారం అంతా పని చేశారు కనుక. కానీ మీరంతా ఇక్కడికి వచ్చారు, మీలో వేల మంది బిల్డింగ్ పై వరకు వచ్చారు దేవుని వాక్యాన్ని అధ్యయించి ఆయన్ని ఆరాధించడానికి. మిమ్మల్ని అభినందిస్తున్నాను. అయితే మీకు ఇంకో విషయం చెప్పాలి, మిమ్మల్ని నిరుత్సాహపరచడం లేదు, విజయంలో నడవడానికి ఇదే సరిపోదు. మీ అందరూ లేచి మరికొంత అధ్యయనం చేయాలి ఉదయాన. అలాగే ప్రార్థించడం, కొంచెం ఆరాధన, రెండో రోజు చర్చికి వెళ్ళడం, లేదా రెండో రోజు రాత్రి చర్చికి వెళ్ళడం, వచ్చే వారం మిడ్ నైట్ సర్వీసులకు వెళ్ళడం, వచ్చే వారం 5 రోజులు టీవీలో నా ప్రోగ్రామ్ని చూడడం, మీ ఐప్యాడ్లో ఏదైనా చూడడం, అలాగే మీ ఐఫోన్లో ఏదైనా వినడం, వాక్యాన్ని అధ్యయనం చేస్తూ ఉండండి. అంతే, వాక్యాన్ని మరింతగా. అప్పుడు త్వరలోనే పూర్తిగా వేరైన విధానంలో ఆలోచించడం ఆరంభిస్తారు. రోమా అధ్యాయం 12:2 చెప్తుంది, మీరు ఈ లోకమర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. Thank you, I love you too. యిర్మీయా 4:14 చెప్తుంది, ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగియుండును. <laughs> నాకు అది ఇష్టం. యిర్మీయా 4:14, ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి యుండును. కనుక ముందు నేను తెలుసుకున్నది ఏమిటంటే, ఇశ్రాయేలీయులకు విజయాన్ని పొందడానికి అంత సుదీర్ఘకాలం పట్టడం బహుశా సమస్యేనని నాకు అనిపించింది. అలాగే అందులో చాలామంది విజయం వరకు ఎందుకు వెళ్ళలేదు ఇంకోటి తెలుసా? విచారకరం. చాలామంది యేసుని నమ్మేవారు ఉన్నారు, పరమునకు వెళతారు, అయితే ఎన్నడూ ఎన్నడూ కూడా ఈ భూమి మీద విజయాన్ని ఆనందించలేరు. మీకు అది తెలుసా ఈ విషయం? పరలోకానికి వెళ్ళడానికి విజయం అక్కర్లేదు, క్రీస్తు రక్తం ద్వారా రక్షించబడ్డారు. అయితే ప్రయాణాన్ని ఆనందించడానికి విజయం కావాలి. బహుశా ఎవరికైనా సరైన సాక్ష్యంగా ఉండడానికి వాళ్ళు అది మీ జీవితంలో జరగడం చూడాలి. ఆమేన్. కనుక ముందుగా నేను చూసింది ఏమిటి అంటే, భవిష్యత్తు కొరకు వాళ్ళు అనుకూలమైన దర్శనాన్ని పొందకపోవడమే.
వాళ్ళు ఎప్పుడూ గతం గురించే మాట్లాడుకున్నారు. వాళ్ళ గతమే వాళ్ళ భవిష్యత్తుపై అధికారం చేస్తుందనుకున్నారు. అయితే నేను ఈరోజు చెప్తున్నాను ఏమనంటే, గతంలో మీకు ఏం జరుగున్నా సరే, ఇప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే, మీకు ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉండడానికి దానికి ఎలాంటి శక్తి ఉండదు, ఒకవేళ మీరు కానీ ఆత్మలో చూడడం తెలుసుకుంటే. బైబిల్ యెషయా 11లో చెప్తుంది, యేసు ఎన్నడూ విషయాలను చూసి తీర్పు తీర్చలేదని, కంటి చూపుని బట్టి అతడు తీర్పు తీర్చాడు, తాను విన్నదాన్ని బట్టి విమర్శ చేయడు అని ఆత్మిక దృష్టితో చూసేవాడు. అలాగే ఆయన ఆత్మిక చెవులతో వినేవాడు. మనందరికీ తలపైన చెవులుంటాయి, తలలో కళ్ళుంటాయి. అయితే మనకు ఆత్మికమైన కళ్ళు చెవులు ఉంటాయి. మన సహజమైన కళ్ళతో మన చుట్టూ ఏం జరుగుతుందో చూస్తాం, మన జీవితంలో ఏం జరిగిందో చూస్తాం. అయితే మన ఆత్మిక కళ్ళతో మనం ఈ కళ్ళతో చూడలేని దేన్నో చూడగలం. విశ్వాసం కల వైఖరితో చూస్తాం. చూసి ఇలా అంటాం, నాకు మంచి భవిష్యత్తు ఉందని దేవుడు అంటున్నాడు కనుక నమ్ముతాను మంచి భవిష్యత్తు ఉంటుందని. ఈ మధ్య నేను ఊటాలోని ఏదో చోట స్టార్బక్స్లో ఉన్నాను. ఒక ఆవిడ నన్ను గుర్తుపట్టి నాతో కొంచెం మాట్లాడడం మొదలుపెట్టింది. అంతే, నా సమస్యలన్నింటిని గురించి మీ మినిస్ట్రీకి వ్రాసాను, ఫలానా ఫలానావన్నీ. ఆమె సమస్యలన్నింటినీ గురించి చెప్పడం ఆరంభించింది. అవును, ఏమిటో చెప్తాను. ఇలా అంది, నా జీవితంలో నన్ను బస్ క్రిందకు నెట్టేశారు. అవును, నేను ఆమెకి చెప్పలేదు, ఆమె ఫీలింగ్స్ని బాధపెట్టడం ఇష్టం లేదు. నన్ను కూడా బస్ క్రిందకు తోశారు గతంలో, అయితే ఇప్పుడు దాన్ని డ్రైవ్ చేస్తున్నాను. ఆమె సరే, ఆమె అక్కడ ఆగి అదే నన్ను బస్ క్రిందకు తోసేశారు. నేను చెప్పగలను, ఆమె ఇలానే ఇంకెక్కడో కూర్చుని మరెవరికో ఒక ఏడాది తర్వాత కూడా ఇదే కథ చెప్తుంది, 5 ఏళ్ల తర్వాత కూడా, 10 ఏళ్ల తర్వాత కూడా. అయితే ఆమె కథ మరింత మరింత చేదుగాను వినడానికి హీనంగా దుర్భరంగా అవుతుంది. ఎందుకంటే ఆమె జీవితంలో మార్పు ఉంటుందన్న ఆశ లేదు ఆమెకు. ఆమెకు చెప్పడానికి ట్రై చేశాను, దేవుడి విషయాల్లో మార్చగలడు, దేవుణ్ణి నమ్మాలి, మీకు నమ్మకం ఉండాలి. ప్రతిసారి తిరిగి పొందింది ఒకలాంటి అడ్డంకు లేదా ఏదో ఒక సాకు మాత్రమే. ఆమె కేసు ఒక ప్రత్యేకమైంది, మరొక కేసు లాంటిది కాదు. ఆమెకు జరిగిందంత చేదు అనుభవం మరొకరికి జరగలేదు. ఆమెని బస్ క్రిందకు తోసివేశారు. బస్ 4 చక్రాలు ఆమె మీద ఉన్నట్లున్నాయి. ఆమెకి దాని నుంచి బయటపడాలి అన్న కోరిక లేదు. అయితే నేను ఆ స్టూపిడ్ బస్ని డ్రైవ్ చేయాలి అనుకున్నాను. అలాగే మీరు చేయగలరు. అయితే మీకు విషయం చెప్తాను, ఇదేదో ఇంకెవరో మీకోసం నిర్ణయించే విషయం కాదు. దీని గురించి మీకు మీరే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మనందరం ఆదికాండం 13వ అధ్యాయాన్ని ఉదాహరణగా చూడాలి. అక్కడ పురుషుణ్ణి చూస్తాం, పేరు అబ్రహాము. అతనంతా పోగొట్టుకున్నాడు. అయినా చివరికి పోయిన దానికంటే ఎక్కువగా పొందాడు. మీకు తెలుసా, దేవుని యొక్క వ్యవస్థలో మీకున్న ప్రతి ఒక్కటి పోగొట్టుకోవచ్చును. అయితే విశ్వాసపు దృష్టితో చూస్తే మీరు వదిలేసిన దానికంటే ఎంతో ఎక్కువ పొందగలరు. యోబుది అంతా పోయింది, ఎన్నో దుర్భరమైన కష్టాలు వచ్చాయి. చివరికి అతను పోగొట్టుకున్న దానికంటే రెట్టింపుని పొందాడు. అబ్రాము తన సహోదరుడు కుమారుడైన లోతుని ఆశీర్వదించాడు, తనకున్న దాన్ని పంచుకుని. తర్వాత ఇద్దరూ ఎంతగానో అభివృద్ధి చెందారు. ఎన్నో పశువుల మందులు, పనిచేయడానికి కాపర్లు, ఇద్దరు పశువుల కాపర్లకు పడలేదు. వాళ్ళ కలహం పుట్టింది. కనుక అబ్రాము లోతు వద్దకెళ్ళి ముందడుగు వేశాడు. శాంతికర్తలా ప్రవర్తించాలని అన్నాడు. నేను వేడుకుంటున్నా, మన మధ్య కలహం వద్దు. ఈ దేశంలో నీకేం కావాలో నువ్వే నిర్ణయించుకో, నువ్వు వదిలివేసింది నేను తీసుకుంటాను. బహుశా ఇక్కడ అతను ఎంతో వినయం కల వైఖరితో అన్నాడు. నేనైతే అనేదాన్ని ముందుగా నాకేం కావాలో తీసుకుంటే మిగిలింది నువ్వు తీసుకో, నేను కానీ నీకేమీ ఇవ్వకుంటే నీ దగ్గర ఏమీ ఉండదు అనేదాన్ని. అయితే అబ్రాము నిజంగానే దేవుని మనిషి. బహుశా దేవుడు అతనితో నిబంధన చేసింది కూడా అందువల్లనే ఆయనకు నచ్చినట్లు యూజ్ చేసుకున్నాడు. కనుక ఖచ్చితంగా మీరు కానీ 13వ అధ్యాయం చదివితే లోతు తన కోసం యోర్దాను ప్రాంతమంతటిలోనూ శ్రేష్టమైన భాగాన్ని ఎంచుకున్నాడు. అబ్రామ్ మిగిలిపోయింది తీసుకున్నాడు. కనుక అతనంత బాగా ఉండలేదు కూడా. అయితే 14వ వచనంలో చెప్తుంది, లోతు అబ్రామును విడిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరం దక్షిణం తూర్పు పడమరల తట్టు చూడుము, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. తర్వాత 17వ వచనం చెప్తుంది, నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకెచ్చెదనని అబ్రాముతో చెప్పెను. అంటే ఆయన ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు, రెండు ముఖ్యమైనవే. మొదటిది ఆయన అన్నాడు, నువ్వు ఉత్తరం దక్షిణం తూర్పు పడమరల వైపు చూడు, నువ్వు చూసినదంతా నీకు ఇస్తాను. ఇప్పుడు ఆయన నిజంగా అతన్ని తన సహజమైన కళ్ళతో చూడమన్నాడు. అయితే దేవుడు ఈరోజు బహుశా మీతో ఇలా అంటున్నాడు, భవిష్యత్తులోనికి చూడండి, మీ జీవితం కొరకు విశ్వాసంతో ఏం చూస్తున్నారు అని. అప్పుల్లోంచి బయటపడగలరని చూడగలరా? సొంత ఇల్లు కొనుక్కోగలమనుకుంటున్నారా? కొత్త కారు మీకు ఉందని అనుకోగలరా? మంచి ఉద్యోగంలో ఉన్నట్లు అనుకోగలరా? మీకు మీరు ఆశీర్వాదకరంగా ఉండగలము అనుకోగలరా? చాలా చాలామంది ప్రజలకు మీ కళ్ళను సాకారం చేసుకుని జీవిస్తున్నామని అనుకోగలరా? అది ఎలాంటి స్వప్నమైనా సరే, అది దేవుని స్వప్నంగా ఉన్నంత కాలం మీరు ఆ స్వప్నాన్ని జీవించగలరు. మీరు దాన్ని చూడగలరా? మీరు కానీ దాన్ని చూడలేకపోతే దాన్ని ఎన్నడూ పొందలేరు. తర్వాత ఆయన ఇలా అన్నాడు, నువ్వు ఏది చూసినా సరే దాన్ని నేను నీకు ఇస్తాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి దేన్నైనా చూడు, తర్వాత వెళ్ళి తీసుకో. దాని అర్థం మీరు కొంత క్రియ చెయ్యాలి. నాకు స్వప్నం ఉండేది, సువార్తను బోధించే దేవుడిచ్చిన స్వప్నం. అదేదో ఒక దానికి దేవుడు నా మనసులో జన్మనిచ్చాడు. గతంలో 76లో నేను మొదటిసారి ఒక బోధనా క్యాసెట్ని విన్నప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. ఎవరో మార్కు గ్రంథం నుండి ఒక వచనాన్ని తీసుకుని దాని మీద పూర్తిగా ఒక గంట సేపు బోధన చేస్తూ ప్రజల గమనాన్ని ఉంచుకోవడం. అప్పుడే కాలే అగ్నిలా నాలో కోరిక కలిగింది ప్రపంచమంతటా సువార్తను బోధించాలని. నిజంగా స్టూపిడ్ ఆలోచనే. అప్పుడు నేనున్న స్థితిని తలుచుకుంటే మనం ఇలా అనుకోవచ్చు, ఆ పనిని చేయడానికి ఊహించను కూడా లేము. కనుక దేవుడు అసలు అర్థమే లేని విషయాలను మన మనసులో ఉంచుతాడు. అందుకనే నూతనీకరించబడిన మనసుతో జీవించలేము, ఆత్మ మనసులో జీవించాల్సింది. మనకు సాధ్యమయ్యే అవకాశాలను దేవుడు చూపిస్తాడు. అయితే వాక్యాన్ని చదివినప్పుడు దాన్ని అది మనకే అన్నట్లు తీసుకోవాలి. అంతేకాని అదేదో కొంతమంది ప్రత్యేకమైన వారి స్పెషల్ గ్రూప్ కోసం కాదని, అయితే వాక్యంలోని ప్రతి వాగ్దానం మన కొరకే అని, అవన్నీ మీ కొరకే. దేవుడు ఆశీర్వదించాలి అంటాడు, మిమ్మల్ని వృద్ధి చేయాలంటాడు, మిమ్మల్ని పైకి లేపాలనుకుంటాడు, యూజ్ చేసుకోవాలనుకుంటాడు, మిమ్మల్ని స్వస్థపరచాలి అనుకుంటాడు. ఆమేన్. అయితే మీరు దాన్ని చూడాలి. కానీ ముందుగా దాన్ని నమ్మకుండా ఈ కళ్ళతో చూడాలని తొందరపడతారు. మీరు దాన్ని ఆత్మికమైన కళ్ళతో చూడాలి. తర్వాత చివరిగా ఈ కళ్ళతో చూడగలుగుతారు. నేను మిసోరీలో ఉంటాను, దాన్ని చూపించు అనే స్టేట్ అంటారు. దేవుని ఎకానమీలో ముందుగా మీరు దాన్ని నమ్మాలి, విశ్వాసపు దృష్టితో చూడాలి, తర్వాత చివరిగా ఆత్మలో చూడగలుగుతారు. అయితే ఇంకా దేవుడు నాకు చెప్పాడని, ఇచ్చాడని నమ్మిన దాన్ని విశ్వాసంతో నేను దాన్ని నాదనుకున్నాను, వాగ్దానాలు నావని అనుకున్నాను. నేను వెళ్ళి ఆ దేశాన్ని నా స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ పదం స్వాధీనం అనేది ఆసక్తికరమైంది. దాన్ని కానీ అధ్యయనం చేస్తే దాని అర్థం ప్రస్తుతం దాని అధికారంలో ఉన్న వారిని తొలగించి ఆ దేశాన్ని తీసుకోవడం. కనుక వాగ్దత్త భూమిలో శత్రువులున్నారు. వాళ్ళు ఆ శత్రువులతో డీల్ చేయాలనుకోలేదు, కనుక లోపలికి వెళ్ళలేకపోయారు. ఊరికే దాని చుట్టూ తిరుగుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఆ దేశంలోనికి వెళ్ళి దేవుడు వారిని తీసుకోమన్నది తీసుకోవడానికి ముందు ఆ శత్రువుల గురించి దేవుడు ఏమైనా చేయాలని నిరీక్షిస్తూ. ఇక్కడ ఒక ఆసక్తికరమైన పాయింట్ ఉంది. అసలైతే 2 ఏళ్లలోనే వాళ్ళు వాగ్దత్త భూమి బోర్డర్ దగ్గరకు వచ్చేశారు.
మీకు ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం చూపిస్తే చూపిస్తాను. ఒక సెకండ్ అందరం ద్వితీయోపదేశకాండం 1ని చూద్దాం. ఇందులో అధ్యాయం 1 20వ వచనాన్ని చూడండి. అప్పుడు నేను మన దేవుడైన యెహోవా మనకిచ్చుచున్న అమోరీయుల మన్యమునకు వచ్చి ఉన్నాము. ఇది మోషే ఇలా చెప్తున్నాడు. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశము నీకు అప్పగించెను. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకుము, అధైర్యపడకమని నీతో చెప్తేనే అప్పుడు మీరందరూ నా వద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము, వారు మన కొరకు దేశమును వేగు చూసి తిరిగి వచ్చి అందులోనికి మనం వెళ్ళవలసిన త్రోవను గూర్చియు మనము చేరవలసిన పురములను గూర్చియు మనకు వర్తమానం చెప్పుదురంట్రి. ఆ మాట మంచిదనుకుని నేను గోత్రం ఒక్కింటికి ఒక మనిషిని చొప్పున 12 మంది మనుషులను పిలిపించితిరి. 25వ వచనం, వారు తిరిగి ఆ మన్యమునకు పోయి దాని వేగు చూచి ఆ దేశ ఫలములను చేత పట్టుకుని మన వద్దకు తీసుకుని వచ్చి మన దేవుడైన యెహోవా మనకి ఇచ్చుచున్న దేశం మంచిదని మనకు తెలియచెప్పరి. 26వ వచనం, అయితే మీరు వెళ్ళనొల్లక మీ దేవుడైన యెహోవా మాటకు తిరగబడిరి. పూర్తి అధ్యాయాన్ని చదివే సమయం లేదు, తర్వాత నిర్ణయించుకుంటారు. సరే ఇప్పుడు మనం వెళ్దామని యెహోవా అంటాడు. వద్దు, ఇప్పుడు వెళ్ళడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే ఇప్పుడు నేను మీతో లేను. నేను చెప్పినప్పుడే వెళ్ళి ఉండాల్సింది. అప్పుడు దేవుడు వారికి చెప్పినట్లు వాళ్ళు వాగ్దత్త భూమి ఎల్లల వద్దున్నారు. మీరు వెళ్ళి దేశాన్ని స్వాధీనపరుచుకునే సమయం ఇదే అని. వాళ్ళు లోపలికి వెళ్ళలేదు, దేవుని మాటకు తిరగబడ్డారు. తర్వాత వాళ్ళ అరణ్యం చుట్టూ మరో 38 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు. చాలామంది అక్కడే మరణించారు. ఈరోజు మీకు పాఠం నేర్పుతాను. దేంతోనో డీల్ చేసే సమయం ఇదే అని దేవుడు చెప్పినప్పుడు దేవుడు దేనితో అయినా డీల్ చేసే సమయం ఇదేనని చెప్పినప్పుడు అప్పుడే దాంతో డీల్ చేయడానికి దేవుని అభిషేకం ఉంటుంది. కనుక దాన్ని మీకు వీలుగా ఉండే సమయానికి తోసేయకూడదు, లేదా ఈజీగా ఉంటుంది అనుకునే సమయానికో, లేక రెడీగా ఉన్నారని ఫీలే అయ్యే సమయానికో. ఎందుకంటే అప్పుడు అనుకోవచ్చు, నిజంగా దీంతో వేగి వేగి విసిగిపోయాను, నేను దీంతో ఇప్పుడే డీల్ చేస్తాను. ఆ సమయంలో దేవుని అభిషేకం బహుశా దాని మీద లేదనిపిస్తుంది. మన జీవితంలోని విషయాలను దేవుడు ఎప్పుడు ముట్టుకుంటాడో దాన్ని గంభీరంగా తీసుకోవాలని తెలుసుకోవాలి. ఒక చెడు వైఖరిని గురించి దేవుడు డీల్ చేస్తున్నాడని తెలిస్తే అప్పుడే డీల్ చేయండి. మీ మనసులో క్షమాపణ లేమని గురించి డీల్ చేస్తున్నాడని తెలిస్తే డీల్ చేయండి. అంతేగాని ప్రజలను క్షమించడం ఎంత కష్టమో అనే పిచ్చి సాకుని చెప్పకండి. ఏది కష్టమో నేను చెప్తా, ప్రజల్ని అసహించుకోవడం ప్రజల్ని క్షమించడం కంటే అదే కష్టమైంది. క్షమించడం తేలిక. అలాగే పగ, కోపం, ద్వేషం అనే విషయాలతో మనసు నిండా అంత విషాన్ని పెట్టుకుని ఉండడం. ఒకవేళ దేవుడి మీతో ఏదైనా అలవాటుని గురించి డీల్ చేస్తుంటే, అది నాశనకరమైన అలవాటుతో ఒకవేళ దేవుడు ఆయన వేలిని దాని మీద పెడితే అప్పుడు మీరు దాన్ని చేయలేమని అనుకోనే కూడదు. ఎందుకంటే దేవుడు ఎన్నడూ మీరు విజయం వరకు వెళ్ళగలిగే సామర్థ్యాన్ని మీకు ఇవ్వకుండా దేని గురించి మీతో డీల్ చెయ్యడు కనుక మీరు దాన్ని నమ్మాలి.
నేను మీతో ఈమెయిల్లో వచ్చిన ఒక విషయం గురించి చెప్తాను. విస్కాన్సిన్ నుంచి కాల్ ఇలా వ్రాసంటుంది, నేను 9th గ్రేడ్కి వచ్చే సమయానికి జీవితంలోని కష్టాలను అనుభవించాను. పిల్లలు నన్ను ఏడిపించేవారు చిన్నదాన్ని కనుక. మా తాతయ్య మొదటిసారి డ్రింక్ ఇచ్చినప్పుడు నా వయసు 9 ఏళ్ళు. త్వరగా దానికి బానిసయ్యాను. 7 నెలలు జైల్లో ఉన్నాను. కొన్నేళ్ల తర్వాత జాయిస్ ఒక సభలో మాట్లాడుతుండగా విని అప్పటి నుంచి ఆమె ప్రోగ్రాంను చూస్తున్నా. ఆత్మఫలంలో నడిచినప్పుడు క్రైస్తవ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసుకున్నాను. అలాగే ఒక జీవిత విధానంగా దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, నొక్కి చెప్తున్నాను, జీవిత విధానంగా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం, మనసుని నూతనీకరించడం అంటే గతాన్ని మర్చిపోవడం, ఆత్మిక దృష్టిని తెచ్చుకుని దేవుని వాక్యంలో నడవడం ఆరంభించడం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.